లాంగ్వేజీ అకాడమీలో స్టూడెంట్స్కి మొదటి రోజు క్లాస్ తీసుకుంటున్న సబీనా వాళ్ళందర్నీ ముందుగానే హెచ్చరిస్తూ ఎవరైనా హద్దులు దాటి ప్రవర్తిస్తే మేనేజ్మెంట్ వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటుందని చెప్పింది. ఆ మాటకు ఒక స్టూడెంట్, హద్దులు దేనికి మేడం? మీరు చాలా అందంగా ఉన్నారు, మిమ్మల్ని చూశాక హద్దులు దాటకుండా ఎలా ఉంటాం అని కామెంట్ చేసి వెకిలిగా నవ్వాడు. అది వినగానే అక్కడున్న స్టూడెంట్స్ అందరూ పెద్దగా నవ్వారు. మరికొంతమంది కరెక్ట్గా చెప్పావు బ్రో అని అతన్ని ఎంకరేజ్ చేస్తూ నవ్వుతున్నారు. వాళ్ళంతా రిచ్ ఫ్యామిలీస్కి చెందిన వాళ్ళు కావడంతో తమను ఎవరూ ఏమీ చెయ్యలేరనే పొగరుతో కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు. సబీనా వాళ్ళందర్నీ సీరియస్గా చూస్తూ సైలెన్స్ అంటూ తన ముందు ఉన్న డెస్క్ మీద కొట్టింది. దాంతో అందరూ సైలెంట్ అయ్యారు. అప్పుడు ఆమె ముందుగా కామెంట్ చేసిన స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి, నీ పేరేంటి అని అడిగింది. హలో బ్యూటీ, నా పేరు మదన్ మోహన్ అని నవ్వుతూ చెప్పాడు. అంటే మీరు Madan Mohan ecological hotel C E O అవునా అని గంభీరంగా అడిగింది. అవును, నా గురించి డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా తెలుసుకున్నారే, మీకు నా మీద ఇంత ఇంట్రెస్ట్ ఉందా అని ఎగ్జైటింగ్గా అడిగాడు మదన్ మోహన్. సబీనా వెంటనే, నిన్ను ఈ లాంగ్వేజ్ అకాడమీ నుంచి డిస్మిస్ చేస్తున్నాను. అఫీషియల్ రికార్డ్స్లో నీ పేరు కూడా ఉండదు. ఈ క్షణం నుంచి మీరు అకాడమీలో అడుగు పెట్టడానికి కూడా వీల్లేదు. గెట్ లాస్ట్ అని సీరియస్గా చెప్పింది. ఆ మాటలు విన్న మదన్ మోహన్తో పాటు మిగిలిన వాళ్ళు కూడా షాక్ అయ్యారు. మదన్ వెంటనే తేరుకొని, ఎందుకు డిస్మిస్ చేస్తున్నావు అని సీరియస్గా అడిగాడు. మీరు నాతో అమర్యాదగా ప్రవర్తించారు అని బదులిచ్చింది. నేనెవరో నీకు బాగా తెలుసు కదా, అయినా కూడా నువ్విలా చేస్తున్నావంటే అని మదన్ ఆమెను బెదిరిస్తూ ఉండగానే సబీనా అతని కాలర్ పట్టుకుని బయటకు లాక్కెళ్లి డోర్లో నుండి విసిరేసినట్లుగా నెట్టింది. అది చూసిన స్టూడెంట్స్ అందరికీ గుండె జారినంత పనైంది. కాసేపటి క్రితం ఆమెను కామెంట్ చేసి నవ్విన వాళ్ళందరూ భయంతో వణికిపోయారు. సబీనా మాత్రం మొహంలో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా లోపలికి వచ్చి డెస్క్ దగ్గర నుంచొని, ఇది నా క్లాస్, ఇక్కడ అందరూ నేను చెప్పినట్టే వినాలి, లేదంటే ఏం జరుగుతుందో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదనుకుంటా అని అంది. వెంటనే అందరూ అర్థమైందన్నట్లుగా బుద్ధిగా తలలు ఊపారు. అప్పుడు సబీనా ఏదో గుర్తొచ్చినట్లుగా, అవును, ఇందాక కారిడార్లో గొడవ పడుతున్న స్టూడెంట్స్ ఎవరో ఒకసారి నా ముందుకి వస్తారా? ట్రైనింగ్ ఫస్ట్ డే నుంచి హీరోయిజం చూపిస్తున్న ఆ హీరోస్ను నేను చూడాలనుకుంటున్నాను అని అంటూ అక్కడున్న స్టూడెంట్స్ అందరి ముఖాలు కళ్ళతోనే స్కాన్ చేస్తూ ఉంది. వెంటనే స్టూడెంట్స్ అందరూ వాళ్ళు మన క్లాస్లోనే ఉన్నారా? ఒకసారి లాస్ట్ బెంచ్ చూడు, వాళ్లే కదా? అవును వాళ్లే అంటూ వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. సాగర్ అక్కడ కామ్గా కూర్చున్నాడు. కాని మురారి మాత్రం చుట్టూ ఉన్న వాళ్ల వైపు సీరియస్గా చూసి చిన్నగా, మేమేమీ గొడవ స్టార్ట్ చేయలేదు, అయినా మీరంతా మమ్మల్ని ఎందుకు చూస్తున్నారు? మర్యాదగా ముందుకు తిరగండి, లేదంటే అంటూ బెదిరించాడు. కాని అప్పటికే సబీనా వాళ్ళ వైపు చూస్తూ, హీరోస్ మీరే లేచి ఇక్కడికి వస్తారా లేదా నన్నే రమ్మంటారా అని అడిగింది. అయినా సాగర్ మురారి ఇద్దరూ కదలకుండా కూర్చున్నారు. అప్పుడు సబీనా, మీరెవరో నాకు బాగా తెలుసు, కాబట్టి ఇంకా నటించకుండా మీ అంతట మీరే వస్తే మంచిది అని అంది. దాంతో సాగర్ తను కూర్చున్న చోటు నుంచి లేచి నుంచున్నాడు. ఇక మురారి కూడా తప్పదన్నట్లుగా పైకి లేచాడు. అప్పుడు సబీనా, the great Murari గారు, మీ ఫ్యామిలీకి మీరు ఒక్కగానొక్క వారసుడు. మీ ముత్తాత గారు ఈ హైదరాబాద్ సిటీకి చిల్లి గవ్వా కూడా లేకుండా వచ్చారు. ఆ తర్వాత చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ అయ్యారు. ఆయన మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే మొదలుపెట్టారు. అతి తక్కువ సమయంలోనే హైయెస్ట్ లెవెల్స్కి రీచ్ అయ్యారు. రీసెంట్గా మీరు మీ తాతగారు కలిసి బిజినెస్ను హైదరాబాద్ సిటీ అంతా స్ప్రెడ్ చేశారు. ఇక నీ గురించి చెప్పాలంటే నువ్వు ఇల్లీగల్గా ఏ పనులు చేయలేదు. కానీ నీకు కావాల్సిన దానికోసం ఏ పని చేయడానికైనా నువ్వు వెనకాడవు. Am I correct అంటూ మురారి గురించి గుక్క తిప్పుకోకుండా చెప్పింది. అదంతా విన్న మురారి షాక్ అవుతూ, మా మా ముత్తాత గురించి మీకు ఎలా తెలుసు అని అడిగాడు. దానికి ఆమె సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వి పక్కనే ఉన్న సాగర్ వైపు చూసింది. ఇక నీ గురించి చెప్పాలంటే నీ పేరు సాగర్ అగ్నిహోత్రి. ముక్తా ఫ్యామిలీలోని శైలజారెడ్డి కూతుర్ని పెళ్లి చేసుకుని అక్కడే ఇల్లరికం అల్లుడుగా ఉన్నారు. మీకంటూ పెద్ద సంపాదన ఏమీ లేదు. అది కాక ఇల్లరికం అల్లుడుగా ఉన్నప్పటి నుంచి బాగా బద్ధకం పెరిగిందని మీ మీద బయట టాక్ ఉంది. ఏ పని చేయకుండా మీ భార్య మీదే డిపెండ్ అయి ఉన్నారు. కానీ కొన్ని రోజుల క్రితం మీరు స్ట్రేంజ్గా మీ పేరెంట్స్ కోసం సిటీలోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ సుప్రీం విల్లాస్ కొన్నావు, అంతేనా? నేనేమైనా మిస్ చేశానా అని అడిగింది. ఆమె మాటలు వినగానే క్లాస్లో అందరూ, ఏంటి ఇతను సుప్రీం విల్లా కొన్నాడా? భార్య తిండి పెడితే కాని గతిలేదు, విల్లా ఎలా కొంటాడు? వాడు విల్లా కొనడం, అది కూడా సిటీలో మోస్ట్ ఎక్స్పెన్సివ్ అయిన సుప్రీం విల్లా, ఇంతకన్నా పెద్ద కామెడీ ఏమైనా ఉంటుందా అంటూ కామెంట్స్ చేస్తూ సాగర్ని చూసి ఎగతాళిగా నవ్వుకున్నారు. ఈసారి సబీనా వాళ్ళందరి వైపు కోపంగా చూసి, ఏం మాట్లాడకుండా తన చేతివేళ్లను గాల్లో తిప్పింది. దానితో అక్కడ ఒక ప్రెషర్ క్రియేట్ అయింది. ఆ క్రియేట్ చేసిన ప్రెషర్ పవర్కి అక్కడున్న వాళ్ళందరూ నోరెళ్లబెట్టి చూస్తూ ఉన్నారు. ఎవరైతే కల్టివేషన్ స్టేజ్ టూ, స్టేజ్ త్రీలో ఉన్నారో వాళ్లకు వెన్నులో వణుకు పుట్టింది. సాగర్ మాత్రం ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఈమె కల్టివేషన్ స్టేజ్ నైన్లో ఉందా? కానీ ఈమెను చూస్తుంటే నైన్త్ లెవెల్ రీచ్ అయినట్లే అనిపించడం లేదు. కానీ ఈమె చాలా స్ట్రాంగ్ అనుకున్నాడు. మిగిలిన స్టూడెంట్స్ కూడా బాబోయ్, ఈ మేడంతో జాగ్రత్తగా ఉండాలి అని తమలో తామే అనుకున్నారు. అప్పుడు సబీనా వాళ్ళందర్నీ చూసి, ఎవరు ఎలాంటి ఫ్యామిలీలో పుడతారో అనే విషయాన్ని ఎవరూ కంట్రోల్ చేయలేరు. ఇల్లరికం అల్లుడుగా ఉన్నంత మాత్రాన సాగర్ ఎందుకు మీ ముందు తల వంచుకొని ఉండాలి? మీరందరూ రిచ్ ఫ్యామిలీలో పుట్టినంత మాత్రాన ఇతనికన్నా గొప్పవాళ్ళైపోరు. నా ఒపీనియన్లో అయితే మీ ఫ్యామిలీ పేరు చెప్పుకొని బ్రతికే వాళ్ళంతా వేస్ట్ అని అందరికీ క్లాస్ పీకింది. అది విని ఆ స్టూడెంట్స్లో ఒకడు కోపంగా పైకి లేచి ఆమెను ఏదో అనాలనుకున్నాడు. కాని అతని పక్కనే ఉన్న మరో స్టూడెంట్ అతన్ని వెంటనే లాగి, ఏం చేస్తున్నావు నువ్వు? కాసేపటి క్రితం ఆ మదన్ గాడిని మేడం ఏం చేసిందో చూసావుగా, అప్పుడే మర్చిపోయావా? ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చో, లేకపోతే నీక్కూడా అదే గతి పడుతుంది అని చిన్నగా చెప్పాడు. దాంతో ఆ స్టూడెంట్, నిజమే, నన్ను కూడా బయటకు విసిరేస్తుంది అనుకుంటూ బుద్ధిగా కూర్చున్నాడు. మిగిలిన ఎవరూ కూడా సబీనాని ఎదిరించే ధైర్యం చేయలేదు. సాగర్ మాత్రం ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఈవిడ నాకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుందని నేనస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకున్నాడు. అప్పుడు సబీనా, మీరు నన్ను అంత ఆశ్చర్యంగా చూడనవసరం లేదు. ఈ లాంగ్వేజీ అకాడమీలో జాయిన్ అయ్యే ప్రతి ఒక్క స్టూడెంట్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అలాగే సోషల్ రిలేషన్స్ అన్నీ మేము చాలా క్లియర్గా చెక్ చేస్తాము. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.